హలో అండి, welcome to our channel Garden Vibes. ఈరోజు వచ్చేసి మనం బెండ మొక్కలు ఎలా పెట్టాలనేది చూద్దాం. ఫస్ట్ అయితే మా పక్కింటి ఆంటీ ఇచ్చిన ఈ బెండకాయనైతే తీసుకొని విత్తనాలు అనేవి బయటికి తీస్తున్నాను. ఇలా ప్రతి ఒక్కటి బయటికి తీసి చూడాలండి, ప్రతి ఒక్క దాంట్లోనూ విత్తనాలు ఉన్నాయి చూడండి. ఈ విధంగా అయితే మనం విత్తనాలు అనేవి బయటికి తీసాము. నెక్స్ట్ వచ్చేసి మా డాడీని ఒక మొత్తం అక్కడ గడ్డి వచ్చేసి పిచ్చి మొక్కలు లెగిసిపోయి ఉన్నది ఆ ప్లేస్ అంతా, దాన్ని అయితే నీట్గా చేయమన్నాను. మా డాడీ చేశారు. అది మొత్తం డ్రై అయిపోయింది ఆ ప్లేస్ మొత్తం. దాన్ని ముందుగానే పైప్తో నీట్గా నీళ్ళన్నీ పెట్టినట్లయితే నీట్గా ఆ ప్లేస్ అంతా నాని బెండ మొక్కలు పెట్టుకోవడానికి ఉండేది. కాకపోతే ఇప్పుడు అలా లేదు కాబట్టి ఇలా చిమ్ముతున్నా. మీరు ముందుగానే నీళ్ళతో తడిపి ఉంచుకోండి, ఎందుకంటే బెండ మొక్కలు రావడానికి మట్టి అనేది గుల్లగా ఉండాలి. అప్పుడు మనకి మొక్కలు అనేవి చాలా ఈజీగా అనేవి వస్తాయి పైకి. అండ్ నెక్స్ట్ మనం నీళ్ళతో తడుపుకున్న తర్వాత మనం ఎక్కడైతే మొక్కలు పెట్టాలనుకుంటున్నామో అక్కడ మనం ఈ విధంగా చేసుకోవాలండి, తవ్వుకోవాలి. మరీ ఓ లోపలికంట పెద్ద పెద్ద మొక్కలు వేయటానికి తవ్వుకున్నంత లోపలికి తవ్వకపోయినా పై పైన వచ్చేసి నేను చిన్న చిన్న కర్రపుల్లలు తెచ్చుకున్నాను. అంటే మొక్కలు ఎక్కడైతే పెడతామో అక్కడ గుచ్చితే గబుక్కున ఎవరైనా సరే తొక్కకుండా ఉంటారు మొక్కలు అనేవి. అంటే మనం నడుస్తూ ఉన్నప్పుడు మనకు తెలియదు కదా ఎక్కడైతే మొక్క పెట్టాము, ఎక్కడైతే విత్తనాలు ఉన్నాయి, మొక్కలు వచ్చాయని తెలియదు కదా. అది తెలియటం కోసం ఇలా కర్రలు అనేవి పాతాను, చిన్న చిన్నవి. అండ్ ఇప్పుడు బెండకాయ విత్తనాలు అయితే వేద్దామండి. జస్ట్ చెప్పాను కదా, మరీ ఎక్కువగా తవ్వుకోకుండా పై పైన తవ్వి కొంచెం మొక్కొచ్చేలా తవ్వితే చాలండి. చూడండి, ఒక 4 లేదా ఒక 3 గింజలు పాతితే చాలు. ఒకటి రాకపోయినా మిగిలిన రెండు మొక్కలు చాలు చెప్పాలంటే బెండ మొక్కలు. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత నీళ్లు చిలకరించాలి. ఒక 1 వీక్ తర్వాత మొక్కలు అనేవి ఈ హైట్తో వచ్చాయి. ఈ విధంగా అయితే ఎదిగాయండి. చూడండి, ఈ విధంగా మనం బెండ మొక్కలు అనేవి పెట్టుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.